బ్రేకింగ్ ఇది. ప్రపంచవ్యాప్తంగా విమాన బ్యాంకింగ్ సేవలకు అంతరాయం కలిగిందని ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం. అయితే ఇది కేవలం ఈ రెండు రంగాలకే పరిమితం కాలేదు, ఇతర అనేక రంగాల్లో కూడా ఈ సమస్య తలెత్తినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా అమెరికా, ఆస్ట్రేలియా సహా అనేక దేశాల్లో సేవలు నిలిచిపోయాయి. మైక్రోసాఫ్ట్ సర్వర్లో సాంకేతిక సమస్య కారణంగా ఈ పరిస్థితి తలెత్తింది అంటున్నారు. ఘటనపై విచారణ జరుపుతోంది మైక్రోసాఫ్ట్ సంస్థ. ఆన్లైన్ సేవలు, టికెట్ బుకింగ్ పై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. పలు విమాన సర్వీసులు నిలిచిపోయినట్టుగా తెలుస్తోంది. టికెటింగ్ వ్యవస్థపై కూడా దీని ఇంపాక్ట్ కనిపిస్తోంది. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ లో లావాదేవీలు నిలిచిపోయాయి. ప్రపంచవ్యాప్తంగా విమాన బ్యాంకింగ్ సేవలకు, అలాగే టెలికాం సేవలకు, మీడియా రంగాలు కూడా ఇది కాస్త ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది. మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ మనకి ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. సుకుమార్, ఇది మైక్రోసాఫ్ట్ సర్వర్ లో ప్రాబ్లమా లేకపోతే ఏమైనా హ్యాకింగ్ కి గురైందా? ఏమైనా సమాచారం తెలుస్తోందా?
మైక్రోసాఫ్ట్ లో ముఖ్యంగా విండోస్ 10 ఏదైతే ఉందో దీనికి సంబంధించి అవుటేజ్ రావడం, ఆ చిన్న టెక్నికల్ గ్లిచ్ ఆల్మోస్ట్ ప్రతి సర్వీస్ సెక్టార్ లో ఉన్న వాటికి కూడా ఇంపాక్ట్ క్రియేట్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఆల్మోస్ట్ అంటే అటు అమెరికాలో కావచ్చు, ఇటు లండన్ లో కావచ్చు, ఇండియాలో కావచ్చు, ప్రతి చోట కూడా దీనికి సంబంధించి ఎయిర్లైన్ సేవలు ఇవన్నీ ఆగిపోవడం జరిగింది. ప్రతిష.
రైట్ సుకుమార్, సో అది ఆన్లైన్ సేవలు, టికెట్ బుకింగ్, అలాగే మీడియా, ఇతర రంగాలపై కూడా దీని ప్రభావం ఉన్నట్టుగా తెలుస్తోంది. అంతర్జాతీయంగా మీడియా, విమాన, బ్యాంకింగ్, టెలికాం ఇలా అనేక రంగాలపై ఇది తీవ్ర ప్రభావం చూపిస్తోంది. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ సహా అనేక దేశాల్లో బ్యాంకింగ్ సేవలకు విఘాతం కలుగుతోంది. ఒక్కసారిగా వ్యవస్థలు కుప్పకూలే పరిస్థితి ఏర్పడటంతో ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా నిలిచిపోవడంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఒక అత్యవసర సమావేశాన్ని ఆస్ట్రేలియా ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి మైక్రోసాఫ్ట్ సంస్థ విచారణ జరుపుతోంది. అసలు సమస్య ఎక్కడ తలెత్తింది అన్న దానిపై వర్కౌట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.